అడిగి కాకాణి ఎక్కడున్నారు? ఇప్పుడు ఇదే హాట్ క్వశ్చన్. ఓవైపు విచారణకు రావాలంటూ అధికారుల వరుస నోటీసులు, మరోవైపు కోర్టు కొట్టేస్తున్న క్వాష్ ముందస్తు బెయిల్ పిటిషన్లతో కాకాణి కహానీ ఇంట్రెస్టింగ్గా మారింది. నెక్స్ట్ ఏం జరగబోతోంది అనుకుంటున్న టైంలో కాకానికి బిగ్ షాక్ ఇస్తూ లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. ఇప్పుడు కాకాని ఎట్టి పరిస్థితుల్లో దేశం విడిచి వెళ్లొద్దంటూ అన్ని ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్లకు ఏపీ పోలీసులు సమాచారం ఇచ్చారు. ఇక విచారణకు హాజరు కావాలంటూ ఇప్పటికే కాకానికి 3 సార్లు నోటీసులు ఇచ్చారు అధికారులు. ఆ 3 సార్లు కూడా డుమ్మా కొట్టారు ఆయన. దీంతో కాకాని పరారీలో ఉన్నట్లు వెల్లడించారు పోలీసులు. 12 రోజులుగా కాకానితో పాటు మరో 4 నిందితుల కోసం గాలిస్తున్నట్టు తెలిపారు. మొత్తం 6 పోలీసు బృందాలు కాకాని కోసం రంగంలోకి దిగాయని, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ప్రాంతాల్లో ముమ్మరంగా గాలిస్తున్నట్లు తెలిపారు. అక్రమ తవ్వకాలు, నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాల వినియోగంపై నెల్లూరు జిల్లా పొదలకూరు పోలీస్ స్టేషన్లో కాకాని సహా పలువురిపై కేసు నమోదైంది. కాకాని గోవర్ధన్ రెడ్డిని A4గా చేర్చారు ఇందులో. అంతేకాకుండా కాకానిపై అట్రాసిటీ, పోలీసుల్ని దూషించిన ఘటనపైన కేసులు నమోదయ్యాయి. మొత్తంగా కాకాని అజ్ఞాతవాసం నెల్లూరు పోలీసులకు సవాల్గా మారింది. ఆయన జాడ కోసం జల్లెడ పడుతున్నారు పోలీసులు. అంతేకా మరి రిపోర్టర్ మురళి మరింత సమాచారం అందిస్తారు. స్పెషల్ కరస్పాండెంట్ మురళి, ఇంతకీ కాకాని ఎక్కడున్నారు? ఆయన లాయర్ కానీ ఆయన తరఫున ఎవరైనా కానీ మాట్లాడారా? సో ఇప్పుడు లుకౌట్ నోటీసు జారీ చేసిన తర్వాత ఎలా దీన్ని ఫేస్ చేయబోతున్నారు?
ఎక్కడ ఉన్నారన్నటువంటి విషయం ఇటు వైసీపీ శ్రేణులు కానీ ఆయన తరపు న్యాయవాదులు కానీ ఎవరూ కూడా చెప్పడం లేదు. అయితే వైసీపీ నేతలు ఒకటే చెబుతున్నారు, కాకాని గోవర్ధన్ రెడ్డి విచారణకు భయపడి ఎక్కడా కూడా దాక్కోలేదు. అయితే ప్రస్తుతం ముందస్తు బెయిల్ క్వాష్ పిటిషన్కు ఆయన హైకోర్టును ఆశ్రయించారు. ఆ కేసుల్లో క్లారిటీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా విచారణకు హాజరవుతారు. ఒకవేళ బెయిల్ వచ్చినా రాకున్నా, క్వాష్ వచ్చినా రాకున్నా కూడా ఖచ్చితంగా వస్తారన్నటువంటి విషయాన్ని చెబుతున్నారు. అయితే మనం ఈ ఎపిసోడ్ చూస్తే గత 15 రోజులుగా నోటీసులు, తొలిసారి నోటీసులు అందుకున్నప్పటి నుంచి కాకాని కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ముందుగా తొలి నోటీసులు ఇచ్చేందుకు నెల్లూరు నివాసానికి వచ్చారు. ఆ సమయంలో హైదరాబాద్లో ఉన్నారు. సో ఈ నెల 1న హైదరాబాద్కు వెళ్లారు. మరొకసారి నోటీసులు ఇచ్చారు. 2వ తేదీ విచారణకు రావాలని కోరారు. అయితే 24 గంటలు గడవక ముందే పదే పదే నోటీసులు ఇస్తున్నారు. సో సమయం ఇవ్వకుండా రమ్మంటే ఎలా కుదురుతుందని ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా ప్రశ్నించిన తర్వాత 24 గంటల గడువు తర్వాత మూడోసారి నోటీసులు కూడా ఇచ్చారు. అయినప్పటికీ కూడా విచారణకు హాజరు కాలేదు. ఈ నెల 2న నెల్లూరుకు వస్తాను, 3 నుంచి పోలీసులకు అందుబాటులో ఉంటానని చెప్పినప్పటికీ కూడాను కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు రాలేదు. అయితే హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేశారు. క్వాష్ పిటిషన్ మాత్రం ఇంకా దానికి సంబంధించిన తీర్పు ఇంకా రావాల్సింది. మరొక 10 నుంచి 15 రోజుల పాటు కూడా అది విచారణ జరిగేటువంటి అవకాశం ఉంది. మధ్యలో కోర్టుకు సెలవులు ఉన్నటువంటి కారణంగా. అయితే పోలీసులు అయితే మాత్రం దాదాపు 6 బృందాలు గాలిస్తూ ఉన్నాయి కాకాని ఆచూకీ కోసం. కాకాని సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా ఆయన ఎక్కడున్నారన్నటువంటి విషయాన్ని తెలుసుకునేందుకు పోలీసులు ప్రయత్నాలు చేశారు. అయితే సెల్ ఫోన్ సిగ్నల్ మాత్రం హైదరాబాద్లో ఒకే ప్రాంతంలో చూపిస్తుంది. ఆ ప్రాంతంలో కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడా లేరు. అయితే ఆయన వాట్సాప్ కాల్ వేరే మొబైల్లో వాడుతూ ఉన్నారు. వాట్సాప్ కాల్ ఆ డేటాను తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. వాట్సాప్ నుంచి డేటా తీసుకోవడం అనేది అంత సులువు కాదు. సో కీలకమైనటువంటి కేసులో తప్ప దీన్ని కేంద్రం నుంచి అనుమతి వస్తే తప్ప వాట్సాప్ డేటా వచ్చేటువంటి అవకాశం లేదు. అయితే పోలీసు అదనపు బృందాలు మాత్రం ఈ హైదరాబాద్తో పాటు ముఖ్యమైనటువంటి నగరాల్లో ఆయన ఎక్కడ ఉంటారన్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు కొంత సమాచారం సేకరించి ఆయన కోసం ఆచూకీ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే నెక్స్ట్ లుకౌట్ నోటీసులు కూడా ఇవాళ జారీ చేసినటువంటి నేపథ్యంలో కాకాని కనిపిస్తే అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆయన ఆచూకీ కోసమే పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవేళ ఈ ప్రధాన నగరాల్లో లేదా దేశంలో లేకపోతే ఆయన విదేశాలకు వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి అన్ని ఎయిర్పోర్ట్లు కూడా లుకౌట్ నోటీసులు ఇచ్చారు. అక్కడ కాకాని వస్తున్నటువంటి సమాచారం వస్తే ముందుగా పోలీసులు అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉన్నట్టు పోలీసులు చెబుతున్నారు.
రైట్ మురళి.